వారికి ధన్యవాదాలు. అన్నా. హలో. శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారవ జత జీసస్ ఆశీస్సులతో ఏటూరు హరిబాబు గారు, మోడం మీదపల్లి, కడప రూరల్ వన్ లో కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఇది ఇది వ్యవసాయం, ఇది నాది, అది ఇంటికాడనే.
పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఓ బయట పోసుకొని నీళ్లు లోపల తిప్పినా గోదాకండి. పదహారవ జత బయలుదేరి రావాలి. మొలం మీదపల్లి. కేక. ఆహాహా. ఆహా. కెవ్వు కేక. ఆహాహాహా.
పూర్తిగా డాచ్ కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శుద్ధలో బండ కరుచుకొచ్చింది రావడం లేదు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహారవ జత వారు బయలుదేరి రావాలి. పదిహేడవ జత వారు శ్రీ పెద్దల్లనూరు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కొనాయిపల్లి, పెళ్లిమరి మండలం, కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. పద్దెనిమిది డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. పంతొమ్మిది ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. ఇరవై మీసాల కిరణ్ గారు, కొత్త పొల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా. ఇంకా ఐదు జతలు ఉన్నాయి. ఆ! ఆ!
బండారు రామిరెడ్డి గారు కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారు బయలుదేరి రావాలి, పదిహేడు రెడీ చేసుకోవాలి, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై లేట్ చేయకుండా రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! ఆ! పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాలు వెనుకబడి ఉన్నాయి. బండారు రామిరెడ్డి గారు శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో కుమ్మరావులపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! తుక్కు తుక్కే వెనకల జాగ్రత్త, సిక్స్ వస్తుంది. ఆహా. ఈకు.
ముడ్డి వాగుడతారు పో. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పదహారవ జత వారు కాడి కట్టాలా లేచేతు. జీసస్ ఆశీస్సులతో ఎట్టూరు హరిబాబు గారు, మోడం మీద పల్లి, కడప రూరల్ వన్ కడప జిల్లా బయలుదేరావాలి.
తప్పేం చేయలే మళ్ళా.
ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఎనిమిదవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానానికి మూడు నిమిషాలు వెనకబడి ఉన్నాయి. బయలుదేరాలి కానీ అలా కట్టాలా? పదహారు లేట్ కావద్దు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
ఆ! ఆ! ఆహా! సమయం మీకు ఏడు రెండు నిమిషాలు. ఆ! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి అందుబాటులో లేవు ఈ జత. కర్ర ఎవరికాడుందన్నా? అనంతరావు అన్నా, కర్ర చూడు ఎవరికాడుందో. అట్ట కట్ట చూడు. ఆ కిరణ్, ఒక్క నిమిషం ఉంది సమయం. ఆ రా కిరణ్. ఆ పంబ రేపు కొడుతున్నారు పో. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పది సెకండ్లు. టేప్ టేప్ ఎవరికాడుందిరా? అనంతరం నా టేప్ చూడండి ఒకసారి. ఏ నచ్చలేకుండా.
ట్రాక్టర్ అండి, జాగ్రత్త, నిదానంగా. రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో యొక్క జత లాగిన దూరము రెండు వేల రెండు వందల ఇరవై ఏడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో రెండు వందల ఇరవై ఏడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదండి.